అందరికీ ప్రైజ్ ఈ రోజు దైవ మర్మములోని దినపాటము ఏప్రిల్ ఇరవై ఒకటవ తారీఖున మీరు దేవుని ఆలయమై ఉన్నారు మొదటి కొరంతీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో పత్రికలో అపోస్తలుడు దేవుని ప్రజలకు ఏడు పేర్లు వాడుచున్నాడు తన స్వకీయమైన ప్రజలుగానుండుటకు దేవుడు వారిని లోకంలో నుండి పిలుచుచున్నాడు అందుచేతనే వారిని ఏసుక్రీస్తు ప్రభు యొక్క సంఘము అని పిలుచుచున్నాడు క్రీస్తు జీవము ప్రతి ఒక్కరిలోనికి ప్రవహించుచున్నందున క్రీస్తు శరీరమని వారిని పిలుచుచున్నాడు ఈ శరీరమే దేవునితో నింపబడి ఉన్నది ఇది నింపుచు తానే క్రీస్తు చేత నింపబడి ఉన్నది ఆ జీవము యొక్క సృష్టియే ప్రతి నరము కండరంలోని సూక్ష్మ భాగము మరియు అన్ని చోట్లకు సరఫరా చేయబడుచున్నది వారిని నూతన పురుషుడు అని పిలుచుచున్నాడు ఇక యూతుడని హెల్లేనియుడని లేదు మానవ జాతి భేదములన్నీ గతించిపోయినవి తండ్రి యొక్క దైవిక ప్రేమను మనము అనుభవించగలిగినట్లు పరలోక కుటుంబం అని పిలుచుచున్నాడు మీరు దేవుని కట్టడము అని పిలుచుచున్నాడు పిలుచుచున్నాడు చివరిగా క్రీస్తు యొక్క పెండ్లి కుమార్తె అనుచున్నాడు దేవుని కట్టడము అని మనము పిలువబడుటకు కారణము ఒక భవన నిర్మాణమునకు ఒక మచ్చు అవసరం గనుకనే మీరు దేవుని మందిరము అనుటలో కేవలము సువార్త ప్రకటించటే మన పని అని కాదు దానికంటే ఎంతో గొప్ప ఉద్దేశం మనకు దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించుగాక ఆమెన్